కూడా నమస్కారం. నిన్న జరిగిన ఒక సభ సాక్షాత్తు ప్రధానమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి ఫిలిం యాక్టర్ పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురి యొక్క షో అట్టర్ ఫ్లాప్. ఆంధ్రప్రదేశ్ వేదికగా మరి అశుభ శకునం అని నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ప్రధానమంత్రి గారు కోడ్ వచ్చిన తర్వాత, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మొట్టమొదటి బహిరంగ సభ. ఆ బహిరంగ సభకు కూడా దేవుడి ఆశీర్వాదం లేదు. ఆ బహిరంగ సభలో మైక్ మాట్లాడితే మొరాయించింది. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, తెలుగువాడి ఆత్మ గౌరవానికి అన్యాయం చేసింది ఎవరైనా కానివ్వండి. ఇవాళ పైన దేవుడు ఉంటాడు. ప్రకృతి ఏ రకంగా చూపించింది అనేది మనకు అర్థమవుతోంది. ప్రధానమంత్రి గారి సభ ఏంటి, మైకులు పనిచేయకపోవడం ఏంటండి? పోనీ ఏదో ఒకసారి ఏదన్నా ఫాల్ట్ వచ్చిందని అనుకోవచ్చు, 2-3 సార్లు. అంటే పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలను గమనించి మనం కోరుతా ఉన్నా. ఈయన చంద్రబాబు నాయుడు గారు ఐరన్ లెగ్, మరి పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన ఎందుకు కూర్చుంటున్నాడో ఆయనకి తెలియట్లేదు. అసలు ఏం చేద్దామని అనుకుంటున్నారు నాకు అర్థం కాల. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీరని అన్యాయం చేసింది ఈ BJP party, Telugu Desam party, Janasena party కాదా అని ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. ఎంత అన్యాయం అండి! వీళ్ళు 2014లో ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నారు కదా, 14లో పోటీ చేసి ఏం చేశారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెచ్చారా? లేకపోతే రైల్వే జోన్ తెచ్చారా? లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారా? వెనకబడిన జిల్లాలకి ఇచ్చిన డబ్బులు కూడా వెనక్కి లాగేసుకున్నారు కదా ఈయన బయటకు వచ్చిన వెంటనే. అసలు ఇది ఏ రకమైన అక్రమ కలయిక అని అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆయన 2018లో ఎన్డీఏలోంచి బయటకు వచ్చిన తర్వాత ఢిల్లీ వేదికగా నల్ల చొక్కాలు వేసుకుని బూతులు, ఇంకా దారుణాతి దారుణమైన సాక్షాత్తు ప్రధానమంత్రి గారిని, నరేంద్ర మోడీ గారిని పర్సనల్ దూషణలు. ఆయనకి కుటుంబ విలువలు తెలియదు, భార్యని చూసుకోడు, ఆయనకి పిల్లల యొక్క విలువ తెలియదు, కుటుంబ నేపథ్యం లేదు, టెర్రరిస్టు, ఇంకా అనని మాటలంటూ లేవు. ఇంక ఇన్ని మాటలు మాట్లాడి మళ్ళీ అసలు ఏం కుదిరిందని మోడీ గారి దగ్గరికి సభలో అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రాకులాడుతూ ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా చేస్తానని హామీ ఇచ్చారా? ఏమండి చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని ప్రధానమంత్రి గారు నిన్న వేదికగా చిలకలూరిపేట వేదికగా హామీ ఇచ్చారా? ఎందుకు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు? సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మిమ్మల్నే ప్రశ్నిస్తా ఉన్నా, ఇదే పవన్ కళ్యాణ్ గారిని మిమ్మల్నే ప్రశ్నిస్తా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని, రాష్ట్రాన్ని మోడీ గారికి తాకట్టు పెడతారా? ఎందుకు కలుస్తూ ఉన్నారు? సమాధానం చెప్పాలి కదా. ప్రత్యేక హోదా ఇస్తానని హామీ ఇచ్చారా? పోలవరం పలానా టైంలో 33,000 కోట్లు కాదు, ఇవాళ 2023-24 రివైజ్డ్ రేట్లకి 1,00,000 కోట్లు అవుతుంది. ఆ 1,00,000 కోట్లకి ఏమన్నా వాళ్ళు హామీ ఇచ్చారా పోలవరం ప్రాజెక్టుకి? లేకపోతే రైల్వే జోన్కి పూర్తి స్థాయిగా కంప్లీషన్ ఏమన్నా అవుతుందా? ఏం చేస్తూ ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్యాయంగా విభజించారు. మరి వాళ్ళు పెద్దన్న పాత్ర పోషించారా? లేదే. రాజమండ్రిలో నా మీద ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. నా మీద ఒక దారుణాతి దారుణమైన ఐవీఆర్ఎస్ కాల్స్, నేనేదో పర్సంటేజీలు తీసుకున్నానని, నేనేదో కరోనా, నేనేదో గంజాయి బ్యాచ్లను పెంచుతున్నానని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎంత ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. మా కుటుంబ నేపథ్యం ఏంది, మేము ఎక్కడి నుంచి వచ్చాము? ఇవాళ రాజమండ్రిలో క్లీన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాము అని అంటే మీరు ఏ డోర్ తిరిగి వచ్చినా ఎంపీ ఆఫీస్ డోర్ కనబడుతూ ఉంటుంది. క్లీన్ పాలిటిక్స్ చేసేది రాజమండ్రిలో ఫెయిర్ అండ్ క్లీన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాం. ఒక గంజాయి బ్యాచ్ల్ని, రౌడీ బ్యాచ్ల్ని పెంచి పోషించేవాడు ఇగో ఈ పిల్లోడు ఎవడో జాకీర్ అంట వీడు. హైదరాబాద్లో గంజాయి కేసులో దొరికిన వ్యక్తి ఈయన ఎవడో మీకు తెలుసు కదా. గంజా బ్యాచ్కి డాన్ ఇడు, గంజాయి బ్యాచ్కి డాన్. ఇగో ఇతను హైదరాబాద్లో కూకట్పల్లి దగ్గర చాద్గిరి గుట్ట అనుకుంటా పోలీస్ స్టేషన్ కేసులో దొరికాడు. అంటే ఏ రకమైన మనస్తత్వమో చూడండి. ఇగో ఈ మేడం గారు తెలుసు కదండి, మేడం గారి దగ్గర కూడా తీసుకెళ్ళిన వ్యక్తి వీడు. వీడి పేరు ఏదో, ఏం పేరు, జాకీర్, జాకీయా, జాకీ అంట వీడి పేరు.
ఇలాంటి వ్యక్తులు గాంజాయి బ్యాచ్కి డాన్ ఈడు, ఈ వ్యక్తి గాంజాయి బ్యాచ్కి డాన్, ఇక గాంజాయి బ్యాచ్ వీళ్ళంట ఏ రకంగా ఒక కేసు పొద్దున్నే నాకు బ్రీఫింగ్ అయింది. వీళ్ళు ఏం చేశారనంటే హైదరాబాద్లో ఒక అతన్ని బ్లాక్మెయిల్ చేయడానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ కారులో గాంజాయి ప్యాకెట్లు తీసుకెళ్ళి గాంజాయి ప్యాకెట్లు పెట్టి అతన్ని బుక్ చేయడానికి ఒక ట్రాప్ వేశారు. ఒక కేజీ గాంజాయి తీసుకెళ్ళి కారులో పెట్టారట. కారులో పెడితే పోలీసులకి ఇన్ఫామ్ చేశారంట. పోలీసులకి ఇన్ఫామ్ చేస్తే ఆ కార్లో ఏం దొరకలేదని చెప్పేసి వాళ్ళు వచ్చేసారు. మళ్ళీ ఫోన్ చేసి ఆ పోలీసులకి ఏం చెప్పారని అంటే కార్ టైర్లో ఉంది ఆ గంజాయి అని చెప్పేసి చెప్పారు. మళ్ళీ ఆ తీరా మోసి చూస్తే అందులో దొరికిందంట. ఆ దొరికింది వాళ్ళు పోలీసులు అంటే ఏం అమాయకులు కాదు కదా, మొత్తం ఫుల్ కాల్ డేటా ఎంక్వైరీ మొత్తం అన్నీ చేస్తే వీడెవడు మాకు ఫోన్లు చేయడం ఏంటి, కారు టైర్లో ఉందని చెప్పడం ఏంటని మొత్తం అంతా మొత్తం కుప్పీ లాగితే మొత్తం బ్యాచ్ అంతా బయటకు వచ్చి వీళ్ళు బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమం. ఈ గాంజాయి డాన్కి పక్కన ఉన్నవాడు బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమము చేసే గాంజాయి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు వీళ్ళు? వీళ్ళ మనకి ఎమ్మెల్యేలు, వీళ్ళ 420 వీళ్ళ నా గురించి మాట్లాడేది. ఇంకా వీడు కాకుండా ఇంకో ఇద్దరు ముగ్గురు ఎవరో ఉన్నారంట. నేను ఒక్కటే అంశం చెప్తా ఉన్నా. ఈ పిల్లోడు 46వ వార్డులో సంబంధించి ఏదో ఒక కీలకమైన నాయకుడు అంట, మరి ఎవరో తెలియదు నాకు. మరి ఇలాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి సతీమణి పక్కన కూడా నుంచుని ఫోటోలు దిగారంటే గంజాయి బ్యాచ్ని తీసుకెళ్ళి ఇదా మీరు మాట్లాడేది మా గురించి? మళ్ళీ నా మీద ఐవీఆర్ఎస్ కాల్ నడపడం ఒకటి, సిగ్గుండాలి. అంటే నెగటివ్ క్యాంపెయినింగ్ చేసి ఏదో ఓట్లు రాలుతాయి అనుకుంటే ప్రజలు ఎవరు అమాయకులు కాదు. నీ కుటుంబ చరిత్ర ఏంటి, నా కుటుంబ చరిత్ర ఏంటి అనేది ప్రజలకు తెలుసు.